పెథాయ్ తుపాను మిగిల్చిన నష్టాల నుంచి తేరుకున్న ధాన్యం రైతులకి ధరల ఉపశమనం కలగడం లేదు. ఏ జిల్లాలోనూ కనీస మద్దతు ధరలు అందడం లేదు. అందుకున్నాయనుకున్న కొనుగోలు కేంద్రాలు నిబంధనల ఉచ్చుతో ముప్పతిప్పలు పెడుతున్నాయి. రంగుమారిన ధాన్యం వంక చూసేవారే కరవయ్యారు. బాగున్న గింజలను కూడా ఎక్కడ విక్రయించాలో తెలియక పశ్చిమ గోదావరి రైతులు అవస్థలు పడుతున్నారు.
సారవంతమైన భూములు, గోదావరి జలాలు అందుబాటులో ఉన్నా పశ్చిమ గోదావరి రైతుల రాబడి మాత్రం అంతంత మాత్రమే. పుట్ల కొద్దీ ధాన్యం రాసులు పండిస్తున్నా ధరలేక నష్టపోతున్నారు ఇక్కడి రైతులు. గిట్టుబాటు ధర సంగతి పక్కన పెడితే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కూడా దక్కడం లేదని ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అందుబాటులో లేక ప్రైవేట్ వ్యాపారులకు విక్రయించి నష్టాల పాలు కావాల్సి వస్తోందని వాపోతున్నారు. వ్యాపారులు 75 కేజీల బస్తాకు 1200 రూపాయల కంటే ఎక్కువ ధర ఇవ్వడం లేదని బోరుమంటున్నారు.
ధర ఏం గిట్టుబాటు అండి? ఆ 1350, దాంట్లో 50 రూపాయలు పోతాయి, 1300. మాకు ఏం గిట్టుబాటు అవుతుందండి? ఒక్క 30 ఇంత మందు కొండాలంటే వేలు వేలు తీసుకుంటారు. మాకేం బత్త ఖర్చు రావట్లా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కొంచెం పెంచమని ఆయన కోరుకుంటున్నామండి. ఎకరానికి 25,000 రూపాయలు అవుతుందండి మాకు. ఆ 25,000 రూపాయలు మాకు రావట్లేదండి. కొంచెం గిట్టుబాటు ధర అయితే బాగుండేది. గిట్టుబాటు ధర ఉంటలా. ఏం సరిపోద్దండి? ఎంత పెంచారండి? మా అయితే ఎంత 150 పెంచారు. 150 ఏం సరిపోతాయండి? కూలోళ్ళు రావట్లేదు. మినిమం అంటే ఓ 1500 అయితే మాకు మినిమం దానికి వెళ్ళిపోతాయండి.
ఎన్ని ఎకరాలు వేసినా కానీ గిట్టుబాటు అవ్వలేదండి. ఇంకా ఆ రేట్ల మీద ఈ వర్షాలు గురినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది చేసి ఇక ఆ రేటు ఇక మాకు ఏం గిట్టుబాటు అవుతుందండి ఈ రేట్ల మీద. కూలీలు ఇది పెరిగి మిషన్లు కూడా 2600 ఎకరానికి వచ్చి వాళ్ళు 3 గంటల సేపు కోసి వీళ్ళు తినేసి వాళ్ళు తిని ఏమి ఇది వద్దండి. ఇంకాను ఒక 50,000 దా పట్టిపోయినట్టండి ధర. మరి ఏంటంటే ఇప్పుడు 1300కైనా అప్పుడు 10.50 అంటే అండి మరి చాలా పోయింది కదండి. 10.50తో పోయింది అప్పుడు కొట్టు పొట్టు వ్యాపారమేనండి. ఇక అప్పుడు అంటే అండి ఇక వాళ్ళ ఒకటి అయిపోయి కుమ్మక్క అయిపోయి ఇక రేటు పైకి తేలలేను. రైతు ఏం చేస్తాడండి, ఎండు పరకాలని కప్పుకుని వర్షం తుఫాన్ అని జడిసికి అంతకంత వచ్చిన కాడికి వస్తాయి ఇదని సేవ్ చేసుకోవడానికి పోతాడు. దూడలో గడ్డి కూడా పనిచేయలేదు.
నిన్న నేను 81 సారేసుకెళ్ళానండి ఏలూరు మిల్లుకి. వాళ్ళు మచ్చు చూసి దాంట్లోనే పాయ వచ్చింది, దీన్ని మేము కొనవండి అని చెప్పి బయట పంపిస్తారండి. అదే విధంగా ఇంకొక అతనుండి వాటిని బయట సేల్ చేస్తానని చెప్తే అతని దగ్గరికి వెళ్తే అతను 10.61కి 1100 రూపాయలు చొప్పున బస్తాకి కట్టి మాకు ధాన్యాన్ని అమ్మి పెట్టాడండి. నాతో పాటు చాలా మంది కూడా ఉన్నారు తడిసిపోయి ఇలా పాయ వచ్చిన వాళ్ళు. మరి ప్రభుత్వం కొంచెం మా మీద దయించి మాకు ఏదైనా న్యాయం చేస్తే మేము కొద్దిగా కోలుకుంటామని ఆశిస్తున్నానండి.
జిల్లాల్లో ఈ ఏడాది 6 లక్షల ఎకరాల్లో వరి పంట సాగైంది. సుమారు 16 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం 7 లక్షల మెట్రిక్ టన్నుల సరుకు కొనుగోలు చేసినట్లు కొనుగోలు కేంద్రాలు లెక్కలు చూపుతున్నాయి. అయితే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల పేరుతో దళారులు, వ్యాపారులే ధాన్యాన్ని తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. ధాన్యాన్ని కొనడానికి 1.25 లక్ష నిబంధనలు విధిస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. పూర్తిగా ఆరబెట్టిన ధాన్యంలోనూ తేమ శాతం పేరుతో బస్తాకు 100 రూపాయల వరకు కోత పెడుతున్నారని ఆగ్రహిస్తున్నారు.
ప్రభుత్వం ఇచ్చే ధర కటాకటిగే ఉందండి, సరిపోవడం లేదు. కాకపోతే ఏంటంటే మేము ఇప్పటికే బోల్డెన్ అప్పులతోనే ఉన్నాము. కూలి రేట్లు చూస్తే పెరిగిపోయినాయి. తారుబళ్ళు చూస్తే తారుబళ్ళకి 20 రూపాయలు అద్దెలు ఇచ్చి తారుబళ్ళు తెచ్చుకుంటాం. అలాగే మిషన్లు పెట్టి కోపిస్తున్నాం. ఆ ధాన్యం ఆరబెడితే సుమారు నెల రోజులు కానీ లోనికి వెళ్ళవు. ఆ ధాన్యం ఆరుదోలు అవ్వదు. ఈ తారుబళ్ళ మీద కింద నిమ్మ ఉంటుంది కనుక ఆరదు. కొంత ఆరబెట్టి చేసేటడికి ఆ తారుబళ్ళకి నెలకి 600 రూపాయలు. గిట్టుబాటు ఏం అవటం లేదండి. 40 బత్తాలు పండితేనే గిట్టుబాటు అవటం లేదు. కాకపోతే దానికి చిన్నప్పటి నుండి ఇంక మాకు వ్యవసాయం తప్ప రెండో పని ఇంకా రాదు. ఇంకెంతో కొంత కౌలు చేయవలసి అలాగే జీవనోపాధి జరిపించవలసింది.
పంట అయితే గిట్టుబాటు అవ్వట్లేదండి. మిషన్ కోసినా మిషన్కైనా ఉపయోగం లేదు. ఎందుకంటే ఇవి వచ్చి వారం 10 రోజుల పైనే పడుతుంది. ఈ అద్దెలని అయ్యని మరి కూలీలు 500-600 రూపాయలు కూలీ అంటే రావట్లేదు, మనిషి రావట్లేదు. ఇక మేమే తప్పదని చేసుకుంటున్నాం ఎట్టోటగా. పంట అయితే ఎంత 40 బత్తాలు పండినా మనకి గిట్టుబాటు ధర అందదు. తర్వాత పైర్లు కూడా అంత మాత్రమే, పురుగు శాతం ఎక్కువ ఉన్నట్టుంది ఏడు. మరి దానికి తగ్గట్టు మందులు ఇస్తే కంట్రోల్ అవుతుంది. ఆ మందుల రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ మనకి పంట వచ్చేసరికల్లా చాలా ఇదిగా.
నేను 3 ఎకరాలు వ్యవసాయం చేసి 3 ఎకరాల్లో ఒక ఎకరం నూర్చాను. ఒక ఎకరం నూరితే ఆ ఎకరం లైట్ గా పాయ వచ్చింది. 60 రూపాయలు కటింగ్ చేస్తారండి నాకు బస్తాకు వచ్చి. తేమ శాతం అని లైట్ గా పాయ ఉండబట్టి 45 బస్తాలు తోలాను. 45 బస్తాలకి బస్తాకు వచ్చి 60 రూపాయలు కట్ చేశారు లైట్ గా పాయ ఉండడం వల్ల.
ఏటికేడు పంట సాగు వ్యయం పెరుగుతోంది. ఎరువులు, పురుగుమందులు, కూలీలు ఇలా ఎకరాకు 30,000 వరకు పెట్టుబడి అవుతున్నా ధాన్యం ధరలు మాత్రం పెరగడం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ధాన్యాన్ని మిల్లుల వద్దకు చేరిస్తే తప్ప కొనుగోలు చేసే పరిస్థితి లేదని వాపోతున్నారు. మద్దతు ధరే కరువైందనుకుంటే అదనంగా రవాణా ఖర్చులు కూడా భరించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పిండి కానీ స్ప్రే చేయడానికి కానీ దేనికైనా ట్రాక్టర్ దుక్కు కానీ గతంలో కోత మిషన్ 2000 కోసారండి. ఇవాళ 2500 కోస్తున్నామండి. ఇవాళ గంటకి 400 పెరిగినాయి. ఇద్దరు గంటన్నర కోసేవాడు, ఇవాళ 5 గంటలకు పట్టిందండి కోతకి. ఇవాళ కౌలేమో 14 బస్తాలు కౌలు అండి. 25 బస్తాలు ఖర్చు అవుతుంది, 45 బస్తాలు ఖర్చు అవుతుంది. ఇది నాకు లేబర్కి అన్ని పెట్టుకొని ఇవాళ నాకు వచ్చేదంతా 40 బస్తాలు పడింది. 5 బస్తాలు లాస్ నాకు బట్ట అదండి. ఎకరానికి నాకు 45,000 ఖర్చు అవుతుందండి. 40,000 వస్తుంది నాకు వచ్చేది. కౌలు పని అయిపోయింది. 4,000 రూపాయలు చేతికి పోతున్నాయండి. ధర ఉండాలని చెప్తున్నా. గవర్నమెంట్ 1700 చిల్లర ఇస్తుంది. బోనస్ 500 కలిపితే మేము అలా గట్నం అవ్వగలం.